Play by ESR.
ఇలా పాస్ ఉంది, పాస్ కూడా పెట్టు.
శంకరన్న.
No pass, identity card pass. లేకపోతే రాను అంటున్నాడు.
శంకరన్న.
ఎంపీ వచ్చిండా?
అన్నా, నీ పక్కకుండు.
అన్నా, అన్నా.
అన్నా.
శోభ,
అన్నా, వచ్చిండా? అన్నా, అడుండు. అన్నా, ఆడా.
साइड में आओ भाई, साइड में आओ।
జహంగీర్ పీరా, సయ్యద్ జహంగీర్ పీరా, సయ్యద్ జహంగీర్ పీరా.
జహాంగీర్ భాయ్, జహాంగీర్ భాయ్, జహాంగీర్ భాయ్. ఎట్లా వస్తుంది చూడు.
ఎట్లా
भाई चलो।
आगे चल, आगे चल, आगे चल।
غلامك عشقي منه يا مصطفى سلام عليك.
يا شفيع الورى سلام عليك، يا نبي الهدى سلام عليك.
ربنا تقبل منا الفاتحة.
إلى حضرة النبي.
आजिला सेहत कामिला अता फरमा। जो इस दुनिया से गुजर चुके हैं उनकी मगफिरत फरमा। और जमी वक्फ बोर्ड के मुलाजिमीन को, उनकी खिदमात को कबूल फरमा। इसी तरीके से महकमा पुलिस, महकमा रेवेन्यू, महकमा आबरासानी, महकमा बरक़ी, जितने भी लोग काम किए हैं, जितने महकमे वालों ने काम किया है, मौला उन सबके खिदमात को कबूल फरमा। और इस तेलंगाना को एक खुशहाल रियासत बना दे। इस तेलंगाना की तरक्की अता फरमा, इसमें बरकत अता फरमा, हर किस्म की बला और मुसीबतों से महफूज रख, हर किस्म के फितना और फसाद से बचा, हर किस्म के हादिसात से बचा, हासिदीन के हसद से बचा, गासिबीन के गसब से बचा। ये तेलंगाना एक सुनहरा तेलंगाना, कामयाब तेलंगाना बने और हमारे मुल्क में अमन व अमान अता फरमा, सुकून और इत्मीनान अता फरमा। यहाँ जितने भी लोग हाजिर हुए मौला, उन सबकी हाज़िरी को कबूल फरमा। खुसूस कर हमारे एमएलए साहब और मुस्तकबिल के एमपी साहब और दीगर जमी वुज़रा जितने भी लोग हैं, उन सबको शिफाए आजिला, सेहत कामिला अता फरमा। खुसूस कर हमारे खुसरो बियाबानी, अफजल बियाबानी खुसरो बादशाह साहब को शिफाए आजिला, सेहत कामिला अता फरमा। मौला।
भाई साहब, भाई साहब, एक मिनट बाद में ले ले, साहब, खाएंगे।
इसी तरीके से हमारे प्रताप रेड्डी साहब के जमी मसाइल को हल फरमाइए। आपके लिए बेहतर से बेहतर ओहदा अता फरमाइए। आपके खिदमात नाकाबिल फरामोश है। मौला, आपके खिदमात को कबूल फरमाइए। श्याम सुंदर रेड्डी साहब और दीगर जमी वुज़रा को सेहत व सलामती अता फरमाइए। आइंदा शंकर अन्ना को कोई ना कोई बड़ी वज़ारत मिल जाए। इसी तरीके से हमारे वक्फ बोर्ड के जितने लोग खिदमत कर रहे हैं, मौला, उन सबके खिदमत को कबूल फरमाए।
अरे बड़े भाई, एक मिनट। हेलो, से काले। ఈ ఇయర్ మంచిగా అయిపోయింది, ఈ ఇయర్ గడబడి అయిపోయిందిగా. ఏ ఇయర్ చాలా గడబడి, లాస్ట్ ఇయర్ లేదు ఇంత లేకుండా. చేసి అంత టైట్ చేసినా కానీ పాపం చెప్పండి, టైట్ చేసిన. టెన్షన్ నక్కోలే, టెన్షన్ నక్కోలే, టెన్షన్ నక్కోలే.
चलो, चलो, थोड़ा आगे।
సౌకర్యం పక్కకు ఉండు, మంచిగా పక్కకు, పక్కకు. దా, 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 దా.
चलो, चलो। चलो भैया। थोड़ा साइड दो। इधर, इस तरफ आ जाओ। हाँ।
పవిత్రమైన దర్గా, జేపీ దర్గా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నలుమూలల నుంచి అత్యంత భక్తి శ్రద్ధలతోని జహంగీర్ పీర్ దర్గా దర్శనం చేసుకుంటా ఉంటారు కాబట్టి, మరి ఈరోజు దర్గా ఉత్సవాలు పురస్కరించుకొని అత్యంత భక్తి శ్రద్ధలతోని ముస్లిం సోదరులందరూ కూడా, అదేవిధంగా నాయకులు, ప్రజాప్రతినిధులు, కొందరు మాటలకే పరిమితం అయిపోయినాయి గత ప్రభుత్వాలు కాబట్టి, రాబోయే కాలంలో విమర్శ కాదు, ప్రతి ముస్లిం సోదరులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న ఉద్యోగస్తులు మరి జేపీ దర్గా మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా యాత్రికులకు మౌలికమైన వసతులు ఏర్పాటు చేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా మీ ఆశీస్సులతోని, మీ అందరి అభిమానంతోని కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కొలువుదీరింది కాబట్టి మేమందరం కూడా ఆ బాబా సేవ చేయడానికి నేను కానీ ఇక్కడున్న పెద్దలు, రేపు కాబోయే ఎంపీ గారు కూడా ఆ బాబా దర్శనం చేసుకున్నారంటే మీరు అర్థం చేసుకోండి, చాలా బాగుంటుంది. గత ముఖ్యమంత్రులకు మాటలు కాకుండా ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు కూడా బాబాలో దర్శించుకోవాలి, అక్కడ మనం కొన్ని మౌలిక వసతులు చేయాలని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము మాటలు కాదు చేతలలో చేసి చూపెడతాం. కాబట్టి ఈరోజు ఈ ఉర్సు సందర్భంగా సందల్ కార్యక్రమం ఏ ఆటంకం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా అందరి సంతోషాల మధ్యలో జరిపినందుకు ఇక్కడికి ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిపించిన ప్రతి ఒక్క కార్యకర్తలకు, ముస్లిం సోదరులకు, అదేవిధంగా పాత్రికేయులకు, ముఖ్యంగా మా పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో దర్గా చాలా అత్యంత అభివృద్ధికి నోచుకుంటది, మౌలిక వసతులు కూడా నోచుకుంటుంది అని చెప్పి ఈ పత్రిక ముఖంగా నేను తెలిపిస్తా ఉన్నాను.
తెలిసినటువంటి జహంగీర్ పీర్ బాబా కానీ బురాన్ పీర్ బాబా ఇద్దరి దర్గాలు కూడా ఇద్దరిని దర్శించుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు రావడం జరుగుతుంది. ఈ జహంగీర్ పీర్ దర్గా ఏదైతే ఉందో మనందరికీ తెలుసు, మత సామరస్యానికి ప్రతీతగా జహంగీర్ పీర్ దర్గా ఉన్నది. ఇవాళ మనం కనుక ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఇక్కడ చూసినా బయట ఉన్న వాళ్ళని చూసినా ముస్లిం సోదర సోదరీమణులు ఎంతమంది ఉన్నారో అంతకన్నా ఎక్కువగా హిందూ బంధువులు ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుందంటే ఇది మన భారతదేశం యొక్క గొప్పతనం. ఏ భారతదేశ కా గంగా జమున తహజీబ్ కా నిశానా హై. మనము మనందరిపైన బాధ్యత ఉంది. हम सबके कंधों पर ये जिम्मेदारी है कि ये गंगा जमुना का तहजीब को कायम रखने का जिम्मेदारी हम सबके ऊपर और बुरान पीर बाबा हमको वो ताकत देना है। ఇవాళ మనందరి కోసం ఇవాళ ప్రార్థనలు చేసినటువంటి మత పెద్దలకు నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ ప్రార్థన చేసినటువంటి మత పెద్దలు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మంచి పాలన చేయాలని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలకు మేలు జరగాలని, ప్రభుత్వం యొక్క ఫలాలు ప్రజలందరికీ కూడా దక్కాలని శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో షాద్ నగర్ కి మేలు జరగాలని, షాద్ నగర్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని మత పెద్దలు ప్రార్థన చేయడం జరిగింది. వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ मैं दुआ करता हूँ कि जहांगीर पीर बाबा और बुरान पीर बाबा हम सबको वो ताकत दे जो ताकत से हम लोगों के लिए काम करें, जो ताकत से हम सोसाइटी में अमन और शांति को कायम रखे, वो ताकत हमको देने के लिए बुरान पीर बाबा और जहांगीर पीर बाबा को मैं दुआ करता हूँ। और ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత గొప్పగా, ఇంత శాంతియుతంగా జరపడానికి అన్ని చర్యలు తీసుకున్నటువంటి శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారికి, అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు, మరీ ముఖ్యంగా నిధులు కేటాయించి ఇలాంటి కార్యక్రమాలు చాలా భక్తి శ్రద్ధలతోటి వైభవంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా వాసైనటువంటి మన పాలమూరు బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించే ముందు ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ, భక్తులందరికీ, విచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, మరీ ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా కృతజ్ఞత.